Hi friends, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ మన రెసిపీ వచ్చేసి chepalapulusu.
chepalapulusu ఏ ప్రాంతంలో ఎలా చేస్తారనేది నాకైతే తెలియదు, కానీ నేనైతే ఎప్పుడు ఇలా ఇంట్లో చేస్తూ ఉంటాను. chepalapulusu చేయడానికి నేను ఇక్కడ కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి చేప ముక్కల్ని. నిమ్మరసంతో కడిగితే స్మెల్ అనేది ఉండదు. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే మసాలా వచ్చేసి అల్లము, వెల్లుల్లి, లవంగా కొంచెం, మెంతులు పావు టీ స్పూను, దాల్చిన చెక్క, యాలకులు ఇవే అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పౌడర్ ఉంది. ముందుగా ఈ మసాలాలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. నేను ఇక్కడ ధనియాలు, జీలకర్ర పొడిని కూడా ఒకేసారి కలిపి మిక్సీ పట్టాను. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి చేప ముక్కలన్నింటినీ తీసుకోవాలి. నేను ఇక్కడైతే ముళ్ళు లేకుండా ఉన్న చేపను తీసుకున్నాను. అంటే ముళ్ళులు ఉన్నాయి కానీ అవి మిషన్తో ఈ మధ్య తీస్తున్నారు కదా, అలా తీసినవి లేయర్స్ లాగా కట్ చేస్తున్నారనమాట. అవైతే ఒక్క కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. ఇలా ముళ్ళు లేకుండా తెచ్చుకున్నామంటే పిల్లలకి కూడా తినటానికి వీలుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. చూడండి, చేప ముక్కలు ముళ్ళు లేకుండా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. తర్వాత ఈ చేప ముక్కల్లోకి ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత మనం తినే కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్నాక మనం పట్టించుకున్న మసాలా ఉంటుంది కదా, మసాలా అనేది ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది చేప ముక్కలకి. మిగతాదంతా మనం పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం, ఉప్పు, మసాలాలన్నీ చేప ముక్కలకు బాగా పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇలాగే చేస్తాను, చాలా ఈజీగా అనిపిస్తుంది ప్రాసెస్ అనేది నాకు. ఇక ఈ మసాలాలన్నీ లేకుండా కూడా ఆవు పిండి, మెంతుల పొడి అవి వేసి కూడా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇక తర్వాత అయితే రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక మూడు పండు టమాటాలు, పచ్చిమిర్చి కోసించుకోవాలి. ఉల్లిపాయలని టమాటాలని పెద్ద ముక్కలుగా కోసించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎలాగో మనం తర్వాత మిక్సీ పట్టుకుంటాం కాబట్టి పేస్ట్ లాగా. ఇక పచ్చిమిర్చిని మాత్రం చీలికల్లాగా ఒక రెండు ముక్కల్లాగా చేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది, మనం తినే కారానికి తగ్గట్లుగా. తర్వాత గ్యాస్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆవ నూనెని ఒక చిన్న గంటెడు వేసుకున్నాను. ఆవ నూనె అనేది చేపల పులుసుకి చాలా బాగుంటుంది. చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఆవ నూనె వేయటం వల్ల. అలాగే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ ఒక మూడు నాలుగు గంటలు అయితే వేసాను. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం టమాటా ఉల్లిపాయ మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీని ఇందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
తర్వాత మిగిలిన అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత గెంటితో బాగా కలదిప్పుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి పచ్చి వాసన అనేది పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా టమాటా ఉల్లిపాయని మిక్సీ పెట్టుకొని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది, ముక్కలు అనేవి కనపడకుండా. తర్వాత దీనికి ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. తర్వాత కారం కూడా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే తర్వాత పులుసు వేస్తాం కదా, దానికి తగ్గట్టు కారము ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేప ముక్కలకు కూడా కారం ఉప్పు కలిపి ఉంచుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ పులుసుకి తగ్గట్టు కారం ఉప్పు అనేది వేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ మసాలా పేస్ట్ మొత్తం మగ్గి మంచిగా ఇలా నూనె తేలుతుంది అనుకున్నప్పుడు మసాలా పట్టించిన చేప ముక్కలను వేసుకోవాలి. మనం పులుసు పోసిన తర్వాత కూడా చేప ముక్కలను వేసుకోవచ్చు, కానీ నాకెందుకో ఇట్లా ఆయిల్లో వేసి ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మగ్గాక ముక్కలన్నీ పులుసు పోస్తే నాకు టేస్ట్ అనిపిస్తుంది, అందుకే ఇలా వేసాను. ఇక చేప ముక్కలు వేసిన తర్వాత అయితే మనం ఒక క్లాత్తో గిన్నెను పట్టుకొని అలా తిప్పుతూ ఉండాలన్నమాట, ఆ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా. ఇంకా గెంటెతో తిప్పకూడదు, మీకు తెలిసిన విషయమే కదా. చేప అనేది ఎమ్మటే బాయిల్ అయిపోతుంది, ముక్కలుగా ఇరిగిపోతుంది మనం గెంటె పెట్టామంటే. ఇక అందుకని ఇలా తిప్పుతూ చేప ముక్కలను అన్నిటినీ ఒక పది నిమిషాలు అలా మసాలాల్లో ఉడికించుకోవాలి. చూడండి మంచిగా ఉడికాయన్నమాట చేప ముక్కలు అనేవి. ఇలా చేప ముక్క అనేది ఆయిల్లో మగ్గింది అనుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు అనేది పోసుకోవాలి. మనకి ఎంత పులుసు పట్టిద్దో, ఎంత పులుపు అనేది కావాలో అంత పులుపు అయితే పోసుకోవచ్చు. నేనైతే కొంచెం చేపల పులుసులో కూడా తక్కువ పులుపే వాడతాను, మరి ఎక్కువ పులుపు కాకుండా మరి తక్కువ కాకుండా మీడియంగా వేస్తాను అనమాట చింతపులుసు అనేది. చింతపులుసు వేసిన తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని అలా గిన్నెని మళ్ళీ ఒక రెండు సార్లు అలా తిప్పుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక చేపల పులుసు ఉడికేటప్పుడు కూడా మధ్య మధ్యలో గిన్నెని అలా తిప్పుతూ ఉంచుకోవాలి. ఇక చేప ముక్కలు అనేవి మంచిగా ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట ఆ పులుసులో. మనం పోసిన చింతపులుసు అనేది కొంచెం చిక్కబడే వరకు ఇలాగే ఉడికించుకోవాలి. ఇక నూనె చూడండి పైకి బాగా తేలింది. ఇక చేపల పులుసు కూడా బాగానే దగ్గర పడిందనమాట. చేపల పులుసు అనేది ఇలా దగ్గర పడ్డాక ఇంకా దింపేసుకున్నామంటే సరిపోతుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా పులుసు అనేది బాగుంటుందన్నమాట. ఇక చేప ముక్కలు కూడా చూడండి పులుసులో బాగా ఉడికి పులుసు అనేది ముక్కలకు బాగా పట్టింది. ఇక ఈ చేప ముక్కల పైన అలా కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపుకున్నామంటే ఇక అన్నంలో పెట్టుకొని తినేయచ్చు. ఇక చేపల పులుసుని అయితే ఇవాళ సాయంత్రం వండుకొని రేపు పొద్దున్న తింటే టేస్ట్ బాగుంటుంది కదా, బాగా పులుపు అనేది ముక్కలకు పట్టేసి. చేపల పులుసు మీరు ఇలాగే పెడతారా? నాకు కామెంట్ పెట్టండి. ఇక నా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.